మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
మా వెల్లాల గ్రామంలో ఎస్సీ కాలనీలో ఈ విధంగా ఉంది చూడండి. కంప చెట్లు ఇదంతా దరిద్రంగా ఉంది. అయితే ఈ గ్రామ పంచాయతీ రిజర్వేషన్ ప్రకారము రిజర్వేషన్ చేయడం జరిగింది. మండల గ్రాంట్ మండల రిజర్వేషన్ చేయడం జరిగింది. సో దీని తర్వాత 12 నెలల్లో మే నెలలో వేరే వాళ్ళు రోడ్డు మీద రోడ్డు వేస్తున్నారని కంప్లైంట్ చేయడం వల్ల డిలే అయింది. దాని తర్వాత MLA గారు, గౌరవ MLA గారి రోడ్డు అవసరం అని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ గారు కూడా వచ్చి చేసి ఇక్కడ పరిశీలన చేసి రోడ్డు అవసరం అని చెప్పి వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ముందేం జరిగిందంటే ఇక్కడ రోడ్డు శాంక్షన్ అయినప్పుడు 2023లో ఒకే ఎంపీటీసీ గ్రాంట్ రిలీజ్ అయింది. ఆ ఎంపీటీసీ గ్రాంటును రాజమల్లి శివప్రసాద్ రెడ్డి రోడ్డు వేయకోకుండా నేను వాళ్ళకి అప్పుడు వ్యతిరేకంగా ఉన్నాననే ఉద్దేశంతో రోడ్డు క్యాన్సిల్ చేయడం జరిగింది. అదే రోడ్డును అదే గ్రాంటును మళ్ళీ మాకు ఇప్పుడు వరదరాజరెడ్డి గారు ప్రత్యేకంగా తెప్పించినందుకోసం మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోడ్డు పని వేసేదానికి డీని ఇక్కడ ఏమన్నా ఆటంకాలు ఉన్నా కూడా ఈ రోడ్డు నీళ్లు వెళ్ళిపోయేదానికి సక్రమంగా చేయాల్సిందిగా డిఈ గారిని, ఎంపీడీఓ గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి మహేష్ రెడ్డి కూడా ఈ రోడ్డు సాయం చేయాలా అవసరమని చెప్పి చెప్పడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. గౌరవనీయులైన MLA వరదరాజులరెడ్డి గారికి, వారి కుమారులు నంద్యాల కొండారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఏప్రిల్ నెలలో 15th finance కింద ఎంపీటీసీ గ్రాంట్ 3.5 లక్ష శాంక్షన్ అయింది. ఈ రోడ్డు గత 15 రోజుల నుంచి, పల్లపాటు రోడ్డు బీటీ రోడ్డు వేసినప్పటి నుంచి మేము ఇబ్బంది పడతా ఉన్నాం ఇక్కడికి రావాలంటే.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor are Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డ తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address: door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.